వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతోంది గోల్డ్ అండ్ డైమండ్ ఆభరణాల వేదిక.
Chhatrapati శివాజీ పాలించిన మరాఠా సామ్రాజ్యంలో మహాయుద్ధం జనసేనాని ఎంట్రీతో క్లైమాక్స్కి చేరింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీలు కథన రంగంలోకి దిగాయి. మరాఠా గడ్డపై జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. పోలింగ్ గడువు సమీపిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో రోడ్డు షోలు, బహిరంగ సభలతో హోరెత్తిపోతుంది మహారాష్ట్ర. ఎన్డీఏ పెద్దల కోరిక మేరకు జనసేన అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మహాయుద్ధంలోకి దూకారు. మహాయుతి అభ్యర్థుల తరపున మరాఠీ తూటాలు దింపుతున్న జనసేనానిలో ఛత్రపతిని చూస్తున్నారు అక్కడి అభిమానులు.
जय भवानी, जय शिवाजी, जय महाराष्ट्र. छत्रपती शिवाजी महाराजांची भूमी, संतांची भूमी, वीरांची भूमी म्हणजेच महाराष्ट्र. वा भूमीतल्या छत्रपती शिवाजी महाराजांना, संतांना, वीरांना नमन.
బీజేపీ, ఏక్నాథ్ షిండే వర్గం శివసేన, అజిత్ పవార్ వర్గానికి చెందిన మహాయుతి, ఉద్ధవ్ థాకరే వర్గం శివసేన, శరద్ పవార్ వర్గం నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సారథ్యంలోని మహావికాస్ అగాడి పోటాపోటీగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకోవడంలో సర్వశక్తులను ఒడ్డుతున్నాయి. మహాయుతి తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రులు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ సహా బీజేపీ సీనియర్లందరూ ప్రచార బరిలో దూకారు. మహావికాస్ అఘాడి నుంచి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ఉద్ధవ్ థాకరే హోరాహోరీ ప్రచారం సాగిస్తున్నారు. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న మహారాష్ట్రలో నవంబర్ ఇరవైవ తేదీన పోలింగ్ జరగనుంది. ఒకే విడతలో ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అదే నెల ఇరవై మూడవ తేదీన ఓట్లను లెక్కిస్తారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలతో కలిపి అదే రోజున కౌంటింగ్ నిర్వహించనుంది ఈసీ. ఈ రెండు రాష్ట్రాలలో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది అప్పుడే తేలుతుంది. ఈ మహాయుద్ధంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షం జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కూడా పాల్గొన్నారు. ఈ రోజు, రేపు మరట్వాడ, విదర్భ, మహారాష్ట్ర పశ్చిమ ప్రాంత జిల్లాలలో పర్యటించనున్నారు Pawan Kalyan. ఆయా ప్రాంతాలలో తెలుగు వాళ్ళు పెద్ద సంఖ్యలో నివసిస్తుండడమే దీనికి కారణం. ఈ రెండు రోజులలో ఆయన సుడిగాలి పర్యటనలను నిర్వహిస్తారు. ఔరంగాబాద్, బీడ్, హింగోలి, జాల్నా, లాతూర్, నాందేడ్, ఉస్మానాబాద్, పర్బానీ, అకోలా, అమరావతి, భండారా, బుల్దానా, చంద్రాపూర్, గడ్చిరోలి, గోండియా, నాగ్పూర్, వార్ధా, వషీం, యావత్మాల్, కొల్హాపూర్, సాంగ్లీ, సతారా, పూణే, షోలాపూర్, నాసిక్, అహ్మద్ నగర్లలో ఎంపిక చేసినటువంటి జిల్లాలలో పవన్ రోడ్డు షోలను నిర్వహించే అవకాశం ఉంది. పవన్ పర్యటన నేపథ్యంలో పెద్ద ఎత్తున పోస్టర్లు వెలిశాయి. ఆయనను మరో ఛత్రపతిగా అభివర్ణిస్తూ బ్యానర్లు కడుతున్నారు మహాయుతి నాయకులు. సనాతన ధర్మ పరిరక్షకుడిగా పవన్ కి ఛత్రపతి శివాజీ తన ఖడ్గాన్ని అందిస్తున్నట్టు ఫోటోలు సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. Pawan Kalyan కి మరాఠీ భాషపై కూడా మంచి పట్టు ఉండడంతో ఆయన పవర్ఫుల్ స్పీచ్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు.
भारत माता की जय, भारत माता की जय, जय महाराष्ट्र, जय भारत, जय श्री राम, जय हिंद।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.